హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ నేను Meeshoలో తీసుకున్న jwellery చూపిస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఇవి బాగా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. టెంపుల్ వర్క్ డిజైన్స్ వచ్చినటువంటి నెక్లెస్, మల్టీ కలర్ పర్పస్ అనమాట. అంటే green, red stones, white stones అలా వచ్చాయి చూడండి. డాలర్ అయితే అంత ఎక్సలెంట్గా లేదు కానీ చైన్ అయితే చాలా చాలా బాగుందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇవి బాగా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఇప్పుడు ఎవరు చూసినా ఇలాంటివి వేసుకుంటూ ఉన్నారు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మనం ఈ డాలర్ తీసేసి వేరే డాలర్ అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వేసుకుంటే ఎలా ఉంటుంది అని కూడా నేను చూపిస్తాను. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. కాస్ట్ అంత ఎక్కువ ఏం పెట్టలేదు కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. చూడండి, ఇట్లా ఒక చైన్ వేసుకుని అదొకటి వేసుకుంటే చాలా చాలా మంచి లుక్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే నేను ఇచ్చిన కోడ్ ద్వారా వెళ్తే సేమ్ ఇదే ప్రోడక్టే వస్తుందండి. కంపల్సరీగా కావాలనుకుంటే తీసుకోవచ్చు. అలాగే సేమ్ ఇలాంటి మాటలోనే ఇంకొకటి కూడా తీసుకున్నాను. అది ఎలా వచ్చింది ఏంటో చూద్దాము. ఈరోజే వచ్చాయి, ఈరోజే ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. కావాలంటే మిస్ చేసుకోవద్దండి. మనకైనా బాగుంటుంది, పిల్లలకైనా బాగుంటుంది అండి. ఇందాక చూపించే దానికన్నా ఇప్పుడు చూపించేది ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉందండి. డాలరు బాగుంది, దండ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఇది పింక్ అండి. నేను వచ్చేసి రెడ్ అనుకుని పెట్టాను, కానీ పింక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ పింక్ కలర్ది రేర్, మనకి ఎక్కడ దొరకదనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. పల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మోనాలిసా బీడ్స్ వచ్చాయండి. సేమ్ దీనికి ఎలా వచ్చిందో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బాగా అడ్జస్టబుల్ చేసుకోవడానికి 2 చైన్స్ మాత్రమే ఇచ్చారు, ఒక 3-4 ఇచ్చారనమాట. డాలర్ కూడా చాలా బాగుందండి. వేసుకుంటే లుక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. Don't miss you friends. చాలా బాగుంది క్వాలిటీ అయితే. వేసుకొని చూపిస్తాను చూడండి. చూడండి, ఇందాక ఇక్కడ మనకు బొమ్మలో వచ్చేసి రెడ్ లాగా కనిపిస్తుంది, కానీ పింక్ అండి. పింక్లోనే థిక్ పింక్, లైట్ పింక్ కాదు, థిక్ పింక్ అనమాట. డాలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ డాలర్ను కూడా వేసుకుంటే చూడండి, ఈ డాలర్ని తీసి మనం వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. లుక్ అయితే చాలా బాగుందండి. ఒక చైన్ ఉండి ఒక్కటి వేసుకునే చాలు, మనం గ్రాండ్గా సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే లుక్ బాగుంటుంది, గ్రాండ్గా కనిపిస్తుందండి. మరి మీకు నచ్చిందా నా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓకే మరి బాయ్, సీ you, Tata.